ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న కన్నప్ప సినిమా ట్రైలర్ విడుదలైంది. దేవుడు లేడు అంటూ ప్రారంభమయ్యే ట్రైలర్లో ప్రభాస్, మంచు విష్ణుల మధ్య ఫైట్ ప్రత్యేక ఆకర్షణ. మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్గా తెరకెక్కిన ఈ చిత్రం ఈ నెల 27న విడుదల కానుంది. సినిమా ఫ్యాన్స్ అంతా ఎంతో ఆసక్తికగా ఎదురుచూస్తున్న కన్నప్ప ట్రైలర్ వచ్చేసింది. దేవుడు లేడు అంటూ ప్రారంభమైన ఈ ట్రైలర్ అందరనీ ఆకట్టుకుంటోంది. ముఖ్యంగా ట్రైలర్లో చూపించిన ప్రభాస్, మంచు విష్ణు మధ్య ఫైట్ సినిమాకే ప్రత్యేక ఆకర్షణగా ఉంటుందని తెలుస్తోంది. కాగా, కన్నప్ప చిత్రం మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్. ఇందులో విష్ణు శివ భక్తుడైన కన్నప్ప పాత్రలో నటించారు. Pan India star Prabhas, Mohan Lal, Akshay Kumar తదితర స్టార్ హీరోలు కీలక పాత్రలు పోషించారు. తిన్నడుగా విష్ణు, రుద్ర పాత్రలో ప్రభాస్, శివుడిగా అక్షయ్ కుమార్ నటించారు. మహాభారతం సీరియల్ ఫేమ్ ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహించిన ఈ సినిమా ఈ నెల 27న రిలీజ్ కానున్న సంగతి తెలిసిందే. మొత్తానికి, కన్నప్ప చిత్రం ప్రేక్షకులను అలరించేలా ఉంటుందని ట్రైలర్ సూచిస్తోంది. ప్రభాస్, మంచు విష్ణుల కలయికతో సినిమా విజయవంతం అవుతుందని అంచనాలు ఉన్నాయి.